ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ప్రెస్ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మరి ఇక్కడికి రమ్మన్నానికి గల కారణం, మరి ఈ నెల ఆరో తారీఖున మరి ఏదైతే నేను గత డిసెంబర్లో ఇరవయో తారీఖున చిట్టిబాబు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించకుండా ఇన్ఛార్జిని వేరే క్యాండిడేట్ని పెట్టడంతో మరి ఆ రోజు నేను ఒక మాట మీడియా ముందు చెప్పాను. ఏదైతే చిట్టిబాబు గారికి సరైన నిర్ణయం, సరైన విధానం రాకపోతే ఖచ్చితంగా నేను పార్టీ యొక్క అధ్యక్ష స్థానానికి రాజీనామా చేస్తాం అని ఆ రోజున మీడియా ముందు అందరి ముందు అన్న మాట వాస్తవం మాట ప్రకారం మొన్న ఆరో తారీఖున మరి పార్టీ అధ్యక్షుడిగా రాజీనామా చేయాలన్న యోచనతో ఆలోచనతో మరి నేను ఆ రోజు ముక్కామంలో కర్షక పరిషత్ బిల్డింగ్లో మరి ప్రెస్ వారిని గతంలో మరి అందరి ముందు నేను మరి నిజ మండల మన మండల స్థాయిలో ఉన్న నాయకులు అందరి ముందు ఉన్న కార్యకర్తలు అందరి ముందు మరి ఏదైతే పార్టీ అధ్యక్ష స్థానాన్ని నేను తీసుకున్నానో ఆ స్థానాన్ని మళ్ళీ వదిలినప్పుడు కూడా అందరూ ఉండాలనే భావంతో మొత్తం అందరినీ నేను కవర్ పంపించడం, మొత్తం అందరికీ నేను పిలుపునివ్వడం అనేది జరిగింది. మరి అందరూ కూడా నా మీద ప్రేమతో మరి ఇన్ని రోజులు నాతో ప్రయాణించినందుకు మరి వారందరూ కూడా వచ్చి మరి చెయ్యొద్దన్నా అని అన్నా కూడా మరి మాట మీడియా ముందు మనం మాట్లాడాం కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. గతం నుంచి పెద్దలందరూ కూడా మనం ఏదైనా ఉంటే కనుక మళ్ళీ సర్దుబాటు చేయడం అనేది జరుగుతుంది అని చెప్పడం కూడా జరిగింది. ఏదైతే మాట అన్నామో ఆ రోజున మరి పార్టీ అధ్య అధ్యక్షుడిగా మరి రాజీనామా చేయడం అనేది జరిగింది. మరి జరిగి దాదాపుగా ఇరవై రోజులు దాదాపుగా ఇరవై రోజులు మరి వస్తుంది. కనీసం మరి పార్టీ యొక్క ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన ధోరణి ఏంటో, మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ పెద్దల ఒక విధానం ఏంటో మరి నాకు అర్థం అవ్వలేదు. కానీ కనీసం ఈ ఇరవై రోజుల్లో పద్నాలుగేళ్లగా మరి నేను ఈ పార్టీ కోసం మరి పదేళ్లగా పార్టీ అధ్యక్షుడిగా ఉండి మరి ఎంతో పార్టీ ప్రతిష్టకి కానీ పార్టీ యొక్క విధానానికి కానీ మరి కట్టుబడి కష్టపడి మరి పార్టీని రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలైనప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మరి ఏకదాటిగా నా ఉన్న కార్యకర్తల సోదరులు అందరూ సహకారంతో మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి అత్యంత మెజార్టీతోటి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నగ్గించుకోవడం జరిగింది. మరి పంతొమ్మిది నుంచి మరి స్టిల్ మొన్న రెండోసారి నేను నామినేట్ అయ్యే వరకు కూడా మరి పార్టీకి ఎంతో కష్టపడి పనిచేస్తే కనీస విధానం లేకుండా మరి ఏకపక్ష ధోరణితో మరి ఇన్ఛార్జ్ గారు చేసే వ్యవహార శైలికి మరి నాకు బాధ కలిగి కనీసం ఈ రోజు కూడా వాళ్ళు ఏంట్లే ఉన్నాడు వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతే ఏంట్లే అన్న ధోరణిలో మరి వారు ఉండి మరి కనీసం ఎందుకు చేసామన్న మాట కూడా లేకుండా మరి యూజ్ అండ్ త్రో వాడుకుని వదిలేసినట్టుగా మరి పద్నాలుగేళ్ల నుంచి పనిచేసినటువంటి నారాయణ సిన్సియర్ సీనియర్ ఒక విధానంలో కార్యకర్తగా మరి నేను పనిచేసి మరి ధోరణి చూస్తే నాకు బాధ కలిగి మరి ఈరోజు కూడా నేను పార్టీకి కూడా రాజీనామా చేయడం అనేది జరుగుతుంది. మరి నాతో పాటుగా నా సోదరులు ఇక్కడ ఉన్నటువంటి మట్టపర్తి చంద్రశేఖర్ గారు, మరి సొసైటీ పిఎస్సిసి అధ్యక్షులు గంగలకుర్రు గంగలకుర్రు గారు వారు, అలాగే మరొక పిఎస్సిసి అధ్యక్షులు సోదరులు వాసంశెట్టి రాంబాబు గారు, ముక్కామల పిఎస్సిసి అధ్యక్షులు రాంబాబు గారు, అదేవిధంగా మన మాచవరం ఇటుకలమ్మ గుడి దేవస్థానం చైర్మన్ మరి సోదరుడు చప్పటి సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా మరి జిల్లా కార్యదర్శి మట్టపర్తి వెంకటేశ్వరరావు గారు, అలాగే మండల మరి పాతబాడులో మా మండల ప్రధాన కార్యదర్శి అయినటువంటి కాండ్రేగుల శ్రీనుబాబు గారు పండు గారు, అదేవిధంగా మరి ఇంకా మన ముక్కామల సర్పంచ్ గారు మరి ఆయన మల్లిబాబు గారు కొంచెం రాలేదు, విజయవాడలో ఉన్నారు. మరి వారు కూడా చెప్పమన్నా కానీ ఆయన ఉండి ఆయనతోటి మళ్ళీ మేము ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ చెప్పడం జరుగుతుంది. మరి ముందుగా మరి మేము అయితే రాజీనామా పార్టీకి రాజీనామా చేయాలన్న ధోరణితో మరి మేము ఈ రోజు మిమ్మల్ని పిలిపించడం జరిగింది.
కార్యాచరణ
కార్యాచరణ అంటే నేను పార్టీ అధ్యక్ష స్థానానికి చేసిన దగ్గర నుంచి కూడా నన్ను మరి అటు టీడీపీ కానీ జనసేన నుంచి కానీ మరి బీజేపీ నుంచి కూడా నాకు ఆహ్వానం వచ్చింది. కానీ ఈ పార్టీతో ఉన్న అనుబంధాన్ని బట్టి నేను ఈ రోజు వరకు ఏ నిర్ణయం తీసుకోరు, ఎవరొకరు వచ్చేది మాట్లాడతారన్న భావంతో ఆగి కానీ మరి తదుపరి స్టెప్ ఏంటనేది మేమంతా కూడా ఒకసారి ఆలోచించుకుని మరి సరైన నిర్ణయమే తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా
మీతో చర్చిస్తారని ఇంతకాలం వెయిట్ చేయరా?
అది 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 నిజంగా కనీసం ఒక నాలుగు రోజుల ముందు మాట్లాడినా కూడా అలాగా ఆ నిర్ణయాన్ని మార్చుకుందినేమో. కానీ ఆయన మరి కనీసం ఈ రోజుకి ఆ నిర్ణయం వాళ్ళ వాళ్ళలో మీలో వచ్చిన ఆలోచన కూడా వాళ్ళలో లేకపోవడం అనేది మరి చాలా దౌర్భాగ్యం. అది అది ఇంకా దాని ఆలోచన అనేది లేదు.
రేపు ఇది మీడియాలో వచ్చిన తర్వాత రమ్మంటే ఏమన్నా?
ఇంకా రమ్మని ఇంకా ఆలోచన లేదు. ద్వారంలో మరి ఆయన వెళ్ళి ఆ రూట్లో ఆయన వెళ్తున్నారు. మరి ఏ ఆలోచనతో ఏ విధానంతో వెళ్తున్నారో మనకు తెలియదు, కానీ అది ఆయన ఇష్టం అది. కాకపోతే ఈ బంధాన్ని ఇక్కడతోటి మరి విడిచిపెట్టాలి ఇంకా. ఎందుకంటే మాకంటూ కొన్ని ఎథిక్స్ ఉన్నాయి. ఆ ఎథిక్స్ ప్రకారం మేము ఎప్పుడు కూడా రాజకీయానికి ఒక ఎథిక్స్ ప్రకారం మనం ఎప్పుడు కూడా ఉంది. అదే రీతిలో నేను మా పూర్వం నుంచి కూడా మా తండ్రి గారి దగ్గర నుంచి మేము కాంగ్రెస్ పార్టీ, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ ఆలోచన అనేది రాలేదు ఎప్పుడుని. కానీ కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ గారు కొత్త ఆలోచన రప్పించారు మాకు.
మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా తోటి సహచరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పద్నాలుగు సంవత్సరాలు కష్టపడిన వాసు చిన్నబాబు గారికి గుర్తింపు లేదు. నేను ఆయన వెనకాల పార్టీ తెలుగుదేశం పార్టీ వీడి వైఎస్ఆర్ పార్టీకి పార్టీలో రావడానికి కారణం ముఖ్యంగా చిన్నబాబు, మన కొండేటి చిట్టిబాబు గారు. వాళ్ళిద్దరూ నాకు రోజు కలిసి తీసుకెళ్ళారు. వాళ్ళు ఇద్దరు వచ్చి బలవంతంగా తీసుకెళ్లారు. అతనితో కలిపి చేసిన తర్వాత నాకు సొసైటీ అధ్యక్షుడు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు పిఏ ప్రజెంట్ నేను పిఎస్సిఎస్ చైర్మన్గా చేస్తున్నాను. అతనికి పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి పార్టీని బతికిస్తే అతనికి గుర్తింపు లేదు, మాకు కూడా ఉన్నదన్న ఆలోచనతో భయంతో మేము కూడా అతని వెనకాలే ఆ పార్టీని వీడి వెళ్ళటానికి మేము రెడీగా ఉన్నాం. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నాం. చేసి చేసి వెళ్తాం.
సొసైటీ ప్రెసిడెంట్కి.
సొసైటీ ప్రెసిడెంట్ కూడా
తర్వాత మళ్ళీ మీ మాతృ మాతృ సంస్థకి వెళ్ళిపోతారా?
ఇంక మార్పులు ఏముండవు. నో మాకు ఇంకా చెప్పలేదు.
మీ మాతృ సంస్థకి వెళ్ళిపోతారా? మళ్ళీ తెలుగుదేశంలోకి వెళ్ళిపోతారా?
అదంతా మేమంతా కూర్చొని ఆలోచించుకుని ఎందులోకి వెళ్ళాలనేది మేము ఆలోచించుకుంటాం. అంటే ఆయన గుర్తింపు యాక్చువల్గా పద్నాలుగు సంవత్సరాలు చాలా కష్టపడి పార్టీని, వైఎస్ఆర్ పార్టీని ఎలా బతికించాడో నేను చూసేవాడు. కేంద్రానికి తందానంగా తిరిగే ప్రతి ఓటర్ టు ఓటరు అన్ని కులాలతో కలుపుకుని.
సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను ముక్కం సొసైటీ చైర్పర్సన్గా నేను ఉన్నానంటే చిట్టిబాబు గారు, చిన్నబాబు గారు వాళ్ళ వల్ల ఈరోజు పార్టీలో వాళ్ళ వాళ్ళు నన్ను అక్కడ పెట్టడం వల్ల నేను ఈరోజు చేస్తున్నా. తర్వాత మెయిన్ క్రమశిక్షణ అన్నది ఈ పార్టీలో క్రమశిక్షణ కనిపించలా. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒకరోజు విజయవాడ వెళ్తే విజయవాడ మన
మిథున్ రెడ్డి.
దగ్గరికి నా నాలుగు మండలాల అధ్యక్షులతోటి మేము వెళ్ళామండి. వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడంటే, మీ అధ్యక్షులు నలుగురిని కూర్చోబెట్టి, మీ మండలం మీ మండల అధ్యక్షులు నలుగురిని కూర్చోబెట్టి, మీ ఎమ్మెల్యే గారిని కూర్చోబెట్టి నిర్ణయం తీసుకున్న తర్వాత మేము ఇన్ఛార్జిని ప్రకటిస్తాం. అప్పుడు మళ్ళీ ఏమంటే మేము వచ్చేస్తున్నా ఇన్ఛార్జిని ప్రకటించినట్టు వచ్చేస్తుందని తర్వాత మేము తిరిగి ప్రశ్నిస్తే ఎవరు ఎక్కడ ఎక్కడ చూసారు, ఎవరు చెప్పారంటే టీవీలు వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి అంటే టీవీలు చూడటం మానేయండి, వార్తలు చూడటం మానేయండి, అంతే తప్ప మేము మేము ఇన్ఛార్జ్ నేయకుండా మీరు చెప్పేసుకుని మీరు ఉంచుకుంటే ఎలాగ మేము ఆ రోజు చిట్టిబాబు గారికి మీ నలుగురు మండల అధ్యక్షుల్ని కూర్చోబెట్టి మేము నిర్ణయం తీసుకుని మేము ప్రకటిస్తామన్నారు. ఆ రోజు చెప్పి తర్వాత ఏం క్రమశిక్షణను ఏం పాటించకుండా ప్రకటించేసి అసలు ఎవరికి కూడా ఇన్ఫార్మ్ చేయలేదు. ఇన్ఫార్మ్ చేయనప్పుడు అటువంటి మండల శాఖ అధ్యక్షులకే ఆ గౌరవం లేనప్పుడు మా చిన్న చోట నాయకులకి ఆ పార్టీలో గౌరవం ఉండదని ఇప్పుడు చిన్నబాబు గారు ఏ రూట్లో వెళ్తే మేమందరం కూడా అదే రూట్లో ప్రయాణం చేస్తామని మరొకసారి మీ అందరికి.
మాసవారం గ్రా మాసవారం గ్రామంలో దేవస్థాన కమిటీ చైర్మన్గా నాకు చిట్టిబాబు గారు, నాన్నగారైన కొన్ని మన వాసన చిన్నబాబు గారి వల్ల నాకు ఈ పదవి లభించింది. అయినా సరే కానీ అది ఆ పదవి కూడా సంతృప్తిగా అవ్వలేదు. కొన్ని కారణాల వల్ల అది మిస్టేక్ జరిగి మొత్తం అలాగే అయిపోయింది. ఈ పార్టీలో చాలా కష్టపడి పద్నాలుగు సంవత్సరాలు ఈ పార్టీని మోసి గ్రామాల్లో బలోపేతం చేసి పార్టీ వచ్చిన తర్వాత మా పరిస్థితి పద్నాలుగు సంవత్సరాల నుంచి పార్టీ పనిచేసాం. కాంగ్రెస్ పార్టీలో తిరిగి పుట్టి నుంచి పుట్టిన కాడి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఈరోజు ఈ వైఎస్ఆర్ పార్టీ సేవలు చేస్తూ ఊళ్ళో ఒక విధానం నీకే గుర్తింపు లేనప్పుడు నువ్వు ఈ పార్టీకి రాజీనామా చేయమని ఇతర వర్గాల కంటే మా మా అనుచరులు కూడా పార్టీకి రాజీనామా చేయమని సిద్ధంతో నేను ఈరోజు ఈ పార్టీకి మొత్తం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. తర్వాత వచ్చిన దాన్ని బట్టి ఏ పార్టీకి వెళ్ళాలని తను ఆలోచించి నెక్స్ట్ నిర్ణయం తీసుకుంటాం. మీ అందరికీ నమస్కారం.